ఎవరైనా ఒక డిగ్రీ చదువుతారు, తర్వాత పీజీ చేస్తారు, మహా అయితే పిహెచ్డి కూడా పూర్తి చేస్తారు. అక్కడక్కడ అరుదుగా నాలుగైదు పీజీలు చేసిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ ఒకే వ్యక్తి నలభై డిగ్రీలు చేశారు అంటే నమ్మగలమా? అంతేకాదు, పదహారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్లు, మరో ఎంఫిల్ కూడా ఆయన పేరిట ఉందంటే పరిస్థితి ఏంటి? అమ్మో అంటూ గుడ్లు తేలేస్తాం. షాక్ గురై మైండ్ బ్లాక్ అయినా ఆశ్చర్యపోవనవసరం లేదు. కానీ ఇది నిజంగా నిజం. ఒకే వ్యక్తి ఇవన్నీ సాధించారు. ఆ డీటెయిల్స్ మీకోసం. Hardayal Singh పంతొమ్మిది వందల నలభై రెండు జూన్ పదో తేదీన Punjab లోని Ludhiyana జిల్లా జక్రాన్లో జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో Punjab University నుంచి మెట్రిక్యులేషన్ చేశారు. అప్పట్లో అదే గొప్ప విషయం. కానీ చదువు సంధ్యలేని తల్లిదండ్రులు, సాధారణ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన హర్దయాల్ అంతటితో సరిపెట్టకూడదు అని గట్టిగా నిర్ణయించుకున్నారు. చదవడాన్ని ఓ యజ్ఞంలా భావించి రెండు వేల ఇరవై దాకా ఏదో ఒక కోర్సు చేస్తూనే ఉన్నారు. అలా ఇప్పటి వరకు మొత్తం పదహారు పీజీలు, ఒక ఎంఫిల్ పూర్తి చేశారు. ఇక డిప్లొమాలు, డిగ్రీ లెక్కలు తెలిస్తే వామ్మో అనాల్సిందే. అవును, హర్దయాల్ ఏకంగా నలభై అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో పట్టాలు సాధించారు అంటే మాటలా? ఇంటి ముందు నేమ్ ప్లేట్ మొత్తం ఆయన చదివిన డిగ్రీలతోనే నిండిపోయింది. ఇంకా చెప్పాలి అంటే అన్నిటికీ చోటు సరిపోలేదు అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఎనభై రెండు ఏళ్ల వయసులోనూ యాక్టివ్గా తిరుగుతున్న హర్దయాల్ ఆర్మీ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసిన కల్నల్ హోదాలో రెండు వేల రెండులో రిటైర్ అయ్యారు. ఆర్మీ సివిల్ ఇంజనీర్గా వృత్తిరీత్యా వివిధ నగరాల్లో పనిచేసిన ఆయన సోషియాలజీ, విపత్తు నిర్వహణ, ఎల్ఎల్బి సహా చెయ్యని కోర్సు లేదంటే అతిశయోక్తి కాదు. చదువుతూ చదువుతూ రెండు వేల ఇరవైలో చివరిసారిగా పట్టా పొందారు. కొత్త విషయాలు, సబ్జెక్టులు తెలుసుకోవాలి అనే కుతూహలమే ఇన్ని డిగ్రీలు, పీజీలు చదివేలా చేసింది అన్నది హర్దయాల్ చెప్పే మాట. ఉద్యోగం వచ్చిన తొలినాళ్లలో తోబుట్టువులంతా సెటిల్ అయ్యేలా సాయపడిన హర్దయాల్ జీవితంలో స్థిరపడ్డాక కొత్త కొత్త డిగ్రీలు చేయటంపై దృష్టి పెట్టారు. ఈ క్రమంలో హర్దయాల్ చదివిన కొన్ని డిగ్రీలకైతే ఒక్కరే పరీక్ష రాసిన సందర్భాలు కూడా ఉన్నాయట. తానొక్కడిని పరీక్ష రాస్తుంటే ఇన్విజిలేటర్లు, పరీక్ష నిర్వహణ సిబ్బంది మాత్రం ఐదారుగురు ఉండేవారట. భార్య పిల్లల సపోర్టు చదువుల యజ్ఞం సాఫీగా సాగటానికి ఎంతో ఉపయోగపడిందని హర్దయాల్ చెబుతున్నారు. ఏదో ఆషామాషీగా సర్టిఫికేట్ల కోసం డిగ్రీలు చేయలేదు అన్నది హర్దయాల్ భార్య బల్విందర్ జిత్ కౌర్ మాట. పరీక్షలంటే చిన్న పిల్లాడిలా రాత్రింబవళ్ళు చదివేవారట. హర్దయాల్ నిరంతరం చదువుతూనే ఉండటం ఆయన పిల్లలకు స్ఫూర్తిగా నిలిచింది. తండ్రిని ఆదర్శంగా తీసుకొని ఆయన ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె సులువుగా ఉన్నత చదువులు పూర్తి చేశారట. చిన్నప్పటి నుంచి చదువుకోమని తండ్రి బాగా ప్రోత్సహించేవారని, మంచి మార్కులు తెచ్చుకుంటే పుస్తకాలు గిఫ్ట్గా ఇచ్చేవారని కుమారుడు హెచ్ఎస్ డింపుల్ పాత విషయాలను గుర్తు చేసుకుంటారు. Hardayal Singh ప్రపంచంలోనే అత్యధిక డిగ్రీలు, పీజీలు సాధించిన వ్యక్తిగా రికార్డులకెక్కటం ఖాయమని భావిస్తున్నారు.
అందుకే ఆయన పేరుని గిన్నీస్ బుక్ రికార్డ్స్లో ఎక్కించే దిశగా కుటుంబ సభ్యులు ప్రయత్నాలు చేస్తున్నారు. హర్దయాల్ పేరు గిన్నీస్ రికార్డులో చేర్చితే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అవుతారు అనటంలో ఎలాంటి సందేహమూ లేదు. అందుకే వారి ప్రయత్నం ఫలించాలి అని మనము కోరుకుందాం. All the best Hardayal ji.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.